బీసీల బంద్కు మద్దతుగా తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఖైరతాబాద్ వద్ద మానవహారం ఈ కార్యక్రమంలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత యూటీఎఫ్ తెలంగాణ జాగృతి నాయకులు పాల్గొన్నారు ఏర్పాటు చేశారు వొంగజీవోలు ఇచ్చిన మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ వీళ్ళు కూడా బంధులో మేము పాల్గొంటూ ఉన్నామంటే చాలా దారుణంగా ఉంది అంత కూడా అర్పించినట్టుగా అనిపిస్తా ఉంది బీసీ బిడ్డల్ని మీరు మోసం చేయద్దు మీరు అనేక ఇప్పుడు కాదు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అనేక సందర్భాల్లో ఎప్పుడు బీసీల రిజర్వేషన్ ముందు వచ్చిన భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ పదే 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 బీసీలను మోసగించారు ఇంకా కుదరదు తెలంగాణ బీసీపీటలు ఈ తెలంగాణ బీసీపీటల పంతం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలకు కూడా లాభం జరిగేటటువంటి అంశం తప్ప ఇంకోటి కాదు ఎట్లా అయితే తెలంగాణ ఉద్యమం చేసినామో మరో ఉద్యమం మరో బీసీ తెలంగాణ ఉద్యమం చేపడతాం ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు వెంటబడతాం ఇవాళ తెలంగాణ జాగృతి యునైటెడ్ పూల ఫ్రంట్ ఆధ్వర్యంలో నేతగా చౌరస్తాం కూడా బంద్ చేస్తున్నాను పెద్ద ఎత్తున ఇవాళ మందని జయప్రదం చేయవలసిందిగా ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను ఎందుకంటే పదే పదే రాజకీయ పార్టీలు ఒక వర్గాన్ని మోసం చేయడం మంచిది కాదు ఈ మోసాన్ని ఎండగడుతూ ఇవాళ బంద్ చేస్తున్నారు కాబట్టి అందరం కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా నేను కోరుతూ ఉన్నాను తీర్పు ప్రధానంగా ఒకటండి హైకోర్టులు సుప్రీంకోర్టు ఎప్పుడైనా బీసీలకు వ్యతిరేకంగానే తీర్పులు ఇచ్చినాయి ఎందుకంటే ప్రభుత్వాలు ఆ తీర్పులు అట్లా రాకుండా సాంకేతిక పరమైనటువంటి అంశాల మీద క్లారిటీ ఇవ్వలేదు ఎప్పుడు గవర్నర్ ఉదాహరణకు మన తెలంగాణ సరి సరైనటువంటి జనగణన జరగలేదు సరైనటువంటి ఎమిమినేషన్ జరగలేదు సరైనటువంటి డెడికేటెడ్ పీసీ కమిషన్ రూల్స్ ఫాలో అవ్వలేదు అయి అయ్యుంటే కోట్లలో నిలబడే నిర్ణయించినటువంటి జీవో నైన్ కూడా వీళ్ళు ఏదైతే సవరించిన పంచాయతీ రాజ్ చట్టం ఉందో దాని గురించి పెద్ద పెట్టారు కాబట్టి జీవో నైన్ కూడా కొట్టేసింది అంటే చిత్తశుద్ధి లేదు పార్టీలకు అని తెలుస్తా ఉంది కాబట్టి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ అయినా భారతీయ జనతా పార్టీ అయినా మీరు బీసీపీ మోసం చేయడం మభ్యపెట్టడం పెట్టడం మానేయండి ఎన్నికలు ఇంకో ఐదారు నెలలు రాకపోయినా ఏం ఒరిగేది లేదు నష్టమేం లేదు మహారాష్టలో ఐదేళ్ళు ఎన్నికలు కాలేదు తమిళనాడులో పదేళ్ళు ఎన్నికలు కాలేదు అప్పుడే బీసీలకు రిజర్వేషన్లు వచ్చినాయి కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి నేను చైర్పర్సన్ గారు ఎన్నికల వాయిదా పడితే స్థానిక ఎన్నికలు అక్కడ ఉన్నటువంటి గ్రామ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి లీడర్స్ అంతా లాస్ అవుతాము గతంలో ఉన్నటువంటి బిల్లులు కూడా ఇంకా పెండింగ్ ఉన్నాయి మళ్ళీ అధికారంలోకి వస్తే బిల్డింగ్ బిల్లులన్నీ కూడా క్లియర్ అవుతాయని వాళ్ళు చెప్తున్నారు మీరేమో ఎన్నికలు వాయిదా పడినా పర్వాలేదు తప్పమ్మా ఇది వరకు ఉన్నటువంటి బీఆర్ఎస్ సర్పంచ్ లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండు సంవత్సరాల్లో బిల్లులు ఇవ్వాలి అనేక మంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకుంటే కూడా కరగలేదు ఈ ప్రభుత్వం వాళ్ళు ఎగ్జాస్ట్ అయితే ఆశలు వదిలేసుకుంటే మళ్ళీ కొత్తగా ఎలక్షన్లు తీసుకొచ్చారు పాత వాళ్ళు గెలుస్తారా నిలుస్తారా అనేటటువంటి ఒక ప్రశ్న అయితే రెండవ ప్రశ్న పదే పదే బీసీలను ఎట్లా మోసం చేస్తారమ్మా పదే పదే మూడు సార్లు బిల్లు పెట్టింది ఈ ప్రభుత్వం ఒకసారేమో నలభై రెండు శాతం బిల్లు పెట్టింది ఇంకొకసారేమో సవరణ చేసింది ఇంకొకసారి ఏమో జీవో అంటే ఏది కూడా టెక్నికల్ గా నిలవకుండా చాలా తెలివిగా బీసీలను మోసం చేస్తున్నారు ఇది కరెక్ట్